ఈరోజు సింపుల్గా ఫిష్ ఫ్రై చేసుకుందాం. వీటికి ముందుగా మసాలా మరి ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఏమి లేదండి, ఇందులో ఉల్లిపాయలు, అల్లం తెల్లుల్లి, కొంచెం జీడిపప్పు, మనం ముందుగా చూపించుకున్న కడా మసాలా వేసుకొని మెత్తని పేస్ట్లా పేస్ట్ చేసుకోవాలి. టమాటాలు కూడా కచ్చా పచ్చాగా ఆడించుకోవాలి. ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్లో మీకు తగినంత సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, పసుపు, కసూరి మేతి, కొంచెం గరం మసాలా, దాంట్లోనే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసి మనం కలుపుకోవాలి. ఇందులో కొంచెం నిమ్మరసం వేసుకొని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం మసాలా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పెన్నంపై వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులో వాడుతున్నది ఆవాల నూనె కాబట్టి కొంచెం మీకు నురగలా కనిపిస్తుంటుంది. ముందుగా మనం ఆడించి పెట్టుకున్న మసాలా పేస్ట్ను ఒక కడాయిలో వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు వేయించాలి. వేయించిన తర్వాత అందులోనే కొంచెం సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం నిమ్మరసం వేసుకొని అందులోనే కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి. పూర్తిగా మసాలాను చేప ముక్కలకు పట్టించి పెన్నంపై ఫ్రై చేసుకోవడమే. ఇలా లో ఫ్లేమ్లో రెండు వైపులా ఫ్రై చేసుకుంటే మసాలా మాడిపోకుండా మంచిగా వస్తుంది. మనం ముందుగా మసాలా పేస్ట్ను పచ్చివాసన పోయినంత వరకు వేయించి ఇలా చేప ముక్కలకు పట్టిస్తే చాలా టేస్టీగా మాడిపోకుండా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎంతో టేస్టీ అయిన ఫిష్ ఫ్రై రెడీ. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టొచ్చు.